సకల జీవరాశులకు అన్నాన్ని ప్రసాదించే అన్నపూర్ణాదేవిగా kumkullamma అమ్మవారు భక్తులను అలరించింది. ఏలూరు జిల్లా dwaraka tirumala శ్రీవారి ప్రధాన ఆలయానికి దత్తత దేవాలయమైన ఈ ఆలయంలో అమ్మవారికి dasara మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా అమ్మవారు రోజుకో అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ క్రమంలో బుధవారం శ్రీ కుంకుళ్ళమ్మ వారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఒక చేతిలో అక్షయ పాత్రను ఉంచుకొని మరో చేతిలో ఉన్న గరిటతో సాక్షాత్తు ఆ మహాశివునికి భిక్షం వేస్తున్నట్లు ఉన్న ఈ అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. కాశీ క్షేత్రంలో కొలువైన Annapurna Devi తన భక్తులకు ఆకలి బాధలు లేకుండా అన్నాన్ని ప్రసాదిస్తారని పండితులు చెబుతున్నారు. అన్నం మనకు ప్రకృతి ఆధారంగా లభిస్తుంది. ప్రకృతి ఆరాధనలో భాగంగానే మనం అన్నపూర్ణాదేవిని కొలుస్తాం. అటువంటి అన్నపూర్ణ అలంకారంలో కొలువైన అమ్మవారిని అధిక సంఖ్యలో భక్తులు దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.